Hi friends, welcome back to Chidrupi reviews. Daily updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా కీలక మలుపు. ప్రేరణ సిద్ధు మధ్య గ్యాపు వస్తుందా? మరి ప్రేరణ నమ్మకాన్ని సిద్ధు ఒమ్ము చేశాడని ప్రేరణ అనుకుంటుందా? డోర్ వేసుకున్న తరువాత ఒక పది నిమిషాలు ఆలోచించాక ప్రేరణ సిద్ధు తప్పు లేదని చెప్పి తను చెంపదెబ్బ కొట్టడం తప్పని తెలుసుకుని సారీ చెప్తుందా? అసలు ఏం జరిగింది అన్నది సారీ చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంటిలో ఇందిర కంగారు కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. బాగా చీకటి పడిపోతుంది. మరి ఇంకా ప్రేరణ ఇంటికి రాదు. అందుకని ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఫోన్ కలవదు. ఇంకా ఇద్దరు ఒకే చోటు ఉంటారు కదా అని చెప్పి సిద్ధు కూడా ఫోన్ చేస్తుంది. సిద్ధు ఫోన్ కూడా కలవదు. ఇంకా ఏం చేసేది లేక ఎవరికి చేయాలో తెలియక అటు ఇటు కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఐశ్వర్య, ఏంటమ్మా కంగారు కంగారుగా తిరుగుతున్నావు, ఏం జరిగింది అంటే, ఇంకా ప్రేరణ ఇంటికి రాలేదే. అబ్బా వస్తుందిలేమ్మా, అక్క వలన టెన్షన్ ఎందుకు పడతావు, అక్క సిద్ధు గారితో పాటు ఉంటుంది కదా, సిద్ధు గారు అక్క కలిసి వస్తారు. ఫోన్ చేయలేకపోయావు అంత కంగారుగా ఉంటే? చేశానే, కలవలేదనే కదా నా టెన్షను. సిద్ధు గారికి కూడా. అవునే, నువ్వు ఓ పని చెయ్యి, కుమార్ నంబర్ నీ దగ్గర ఉంటే వా అతనికి చెయ్యి, వాళ్ళిద్దరూ అక్కడే ఉంటారు కదా తెలుస్తుంది. సరే అమ్మా, నేను కుమార్కి చేసి విషయం ఏంటో కనుక్కుంటానులే అని చెప్పేసి వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పోలీస్ స్టేషన్లో మరి జయకృష్ణ వీళ్ళిద్దరినీ సంతకాలు పెట్టించుకుని సిద్ధు ప్రేరణని, చూడండి భార్యాభర్తలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం జాగ్రత్త పడండి అనగానే, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, మేం భార్యాభర్తలమా అని ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రేరణ. అదేంటి మీరు భార్యాభర్తలు కాదా? ఏమయ్యా సిద్ధు, నువ్వు చెప్పింది అబద్ధమా? మరి పేపర్ల మీద సంతకాలు ఎందుకు పెట్టారు? ఈ సంతకాలు ఎవరివి? ఏమ్మా అతను రాసింది నువ్వు చదవలేదా అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా నేను సిద్ధుని నమ్ముతాను సార్, అతని మీద నమ్మకం ఉంది. ఏం సిద్ధు, మన ఇద్దరం భార్యాభర్తలమని రాసావా? అవును ప్రేరణ, మన ఇద్దరం భార్యాభర్తలమే కదా, ఎందుకట్లా దా దాచిపెట్టినట్టు మాట్లాడుతున్నారు అంటాడు జయకృష్ణ. అంటే సార్ మేమిద్దరం ప్రేమించుకుని రహస్యంగా చేసుకున్నాం సార్, ఇంకా ఎవరికీ తెలియదు, అందుకనే తను బయటకు చెప్తున్నానని ఫీల్ అవుతున్నట్టుంది. ఏం ప్రేరణ, ఇప్పుడు మనకి ఇలా రాయకపోతే, ఇలా అతనికి మనం చెప్పకపోతే ఇంకా ఇంకా పెద్ద కేసులో ఇరుక్కుపోతాం ప్రేరణ, అది అర్థం చేసుకుని నేను ముందుగానే తెలుసుకుని రాశాను, అర్థమవుతుందా ప్రేరణ అనగానే ప్రేరణ అలా చూస్తూ ఏం మాట్లాడకుండా ఇంకా సంతకాలు పెట్టిన తర్వాత ఏం చేయలేక ఆలోచిస్తూ ఇద్దరు బయటకు వస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా గణాకి ధనుంజయ్ ఫోన్ చేస్తాడు. ఏంటి ధనుంజయ్, వాళ్ళిద్దరి ఫోటోలు రేపు టీవీలో బ్రేకింగ్ న్యూస్లో వస్తాయా? మాటకు ముందొకసారి మాటకు వెనుకొకసారి మరి Prerana study cafe centre owners ఇద్దరు మరి పెద్ద వ్యభిచారం కేసులో ఇరుక్కుపోయారని చెప్పి మరి వస్తుందా అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ఏంటి సార్ మీరు ఎలా అడుగుతారు? లేదు, వాళ్ళిద్దరు ఇక్కడ లేరు, వాళ్ళిద్దరిని వదిలేశారు. ఎవరు వదిలేశారు అనగానే జయకృష్ణ సారే. అదేంటి జేకే సారు వాళ్ళిద్దరిని వదిలేయటం ఏంటి? వాళ్ళిద్దరూ తప్పుడు కేసులో పట్టుబడిన వాళ్ళని ఎలా వదిలేస్తారు అని చెప్పి అనగానే, ఏమో సార్, లోపల ఏమైందో నాకు తెలీదు, కానీ ఆ సి ఆ సిద్ధుగాడు చాలాసేపు జేకే సార్తో మాట్లాడ మాట్లాడారు. సార్ని అడిగితే ఏం జరిగిందో చెప్పటం లేదు, వాళ్ళిద్దరిని వదిలేయమని చెప్పేసి అన్నారు. అందుకే ఆ విషయం కోసం నేనేం మాట్లాడలేకపోతున్నాను. అదేంటి ధనుంజయ్, కష్టపడి వాళ్ళిద్దరిని నేను ఆ కేసులో ఇరికించాలని వాళ్ళిద్దరిని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి చేస్తే నీళ్ళు కార్చేసావేంటి, ఇలా అయిపోయిందేంటి? అయినా జేకే సార్ అలా వదలరే. అవును, అతనికి కూడా ముందు అనుమానం వచ్చింది, వాళ్ళని నమ్మలేదు. కానీ చేసేదేం లేక తర్వాత రూమ్లోకి తీసుకెళ్ళి మాట్లాడారు. మరి స్టూడెంట్స్ అని వదిలేశారో ఏమో తెలీదు అని చెప్పి అనగానే, అవును నా నేను మామూలుగా బయట నుంచి చూస్తున్నప్పుడు అతని ఐడి కార్డు, అతని హాల్ టికెట్టు, తను నడుపుతున్న కేఫ్ కోసం అన్నీ చెప్తున్నాడు. అవన్నీ ఆయన ఆయన డీటెయిల్డ్గా విన్నారు. ఒకవేళ అతనికి నమ్మకం కుదిరినట్టుంది, వీళ్ళిద్దరూ తప్పుడు వ్యవహారం కాదు అని చెప్పి వదిలేసినట్టున్నారు అని చెప్పేసి అంటాడు ధనుంజయ్. అలా జరగటానికి వీల్లేదు ధనుంజయ్, ఖచ్చితంగా వాళ్ళు వెనక్కి రావాల్సిందే సార్. ఒక్కసారి జేకే సార్ నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి ఎటువంటి అడ్డంకి ఉండదు. మీరు ఇంక ఈ విషయాన్ని మర్చిపోండి సార్. వాళ్ళనైతే అరెస్ట్ చేయడం కుదరదు, కోర్టుకు సబ్మిట్ చేయడం అంతకంటే కుదరదు. నేను ఫోన్ పెట్టేస్తున్నాను. అంతగా మళ్ళీ వీలైతే మన ఇద్దరి కూపీ లాగితే నీ కారణంగానే నేను వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశానన్న విషయం తెలిస్తే నన్ను ఆ సారు నిర్దాక్షిణ్యంగా నా జాబ్ పీకేస్తారు. ప్లీజ్ గణ సార్ అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేరణ సిద్ధు అలా నెమ్మదిగా బయటికి వస్తూ ఉంటారు. ఇంకా మంజు ఇంట్లో కంగారు పడిపోతూ ఉంటుంది. సిద్ధు ఫోను ఎన్నిసార్లు చేసినా కలవలేదని చెప్పి ఇంకా తను చేస్తుంది, సాహితీ చేస్తుంది, మరి విజయ్ కూడా చేస్తాడు. వీళ్ళెవరు చేసినా మెసేజ్లు కూడా రెస్పాండ్ కాకుండా ఉండటం వలన ముగ్గురు కూడా కంగారు పడుతూ ఉంటారు, సిద్ధుకి ఏమైంది ఏమైంది అని చెప్పి. ఎటొచ్చి ప్రేరణ నెంబర్ కూడా చేస్తారు, ప్రేరణ అది కూడా కలవదు కాబట్టి ఏదో సంథింగ్ is there అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా సిద్ధు ప్రేరణ బయటకు వస్తూ ఇంకా ఒక్కసారి ప్లీజ్ ప్రేరణ, నన్ను అర్థం చేసుకో, నేను ఎందుకలా చెప్పాల్సి వచ్చిందో నీకు అర్థమయ్యేలాగా చెప్పాను కదా అనగానే ఇంకా సిద్ధు విషయం, స్టేషన్లో జరిగిన విషయాన్ని ప్రేరణ గుర్తు చేసుకుంటుంది. మరి మనిద్దరం భార్యాభర్తలమే కదా, మనం పెళ్లి చేసుకున్నాం కదా అని వాళ్ళ ముందు మాట్లాడుతూ ఉంటే సిద్ధు అలా ఎందుకు మాట్లాడాడు, అసలు ఎంత నమ్మాను నేను, నమ్మితే ఇలా చేస్తాడా, అసలు మీ ఇద్దరం భార్యాభర్తలమని చెప్పడం ఏంటి, పైగా ఆ జేకే గారు ఇదిగో అబద్ధం చెప్తే జీవితంలో క్షమించలేను నేను అని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారు. అంటే అసలు సిద్ధు మనసులో ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెనక్కి తిరిగి, ప్లీజ్ ప్రేరణ, నా మనసులో ఏమీ లేదు, నేను తప్పుగా చెప్పాలని కూడా కాదు, ఈ కేసులో నుంచి బయటపడాలంటే చెప్పక తప్పలేదు, లేదంటే మనం అనవసరంగా కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది, అది చాలా పెద్ద కేసు అవుతుంది, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పి అనగానే చెంప మీద చెల్లున కొడుతుంది ప్రేరణ. అలా ఉండిపోతాడు షాక్ అయిపోయి. ప్రేరణ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడదు, నడుచుకుంటూ ఇంకా వచ్చేస్తూ ఉంటుంది. ప్రేరణ వెనకాల సిద్ధు కూడా వస్తూ ఉంటాడు. ఇంకా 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 ఐశ్వర్య వాళ్ళ అమ్మ చెప్పినట్టు కుమార్కి ఫోన్ చేస్తుంది. కుమార్ వెంటనే కేఫ్ అంతా క్లోజ్ చేసి బయటకు వచ్చేటప్పుడు, ఏంటి ఐశ్వర్య ఫోన్ చేశావు, అయినా నువ్వెలా ఉన్నావు అని చెప్పి అనగా, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా. కాదు కాదు, ఏదో మిస్ అండర్స్టాండింగ్ జరిగినట్టుంది, నువ్వు ఎలా వచ్చావు ఇంటికి అనగానే, అదేంటి కుమార్ గారు అలా అడుగుతారు, నేను ఆడిషన్స్కి వెళ్ళాను, అయిపోయి వచ్చేసాను అనగానే, కాదు ఐశ్వర్య, యాక్చువల్గా జరిగింది ఏంటంటే నీ ఫోన్ నుంచి మీ ప్రేరణ అక్కకి ఒక మెసేజ్ వచ్చింది, నేను ప్రమాదంలో ఉన్నాను కాపాడక్క అని చెప్పి లొకేషన్ కూడా పెట్టావు. ఇంకా ఆ లొకేషన్ చూసి కంగారు పడిపోతూ ఉంటే తనతో పాటు సిద్ధు కూడా వెళ్ళారు, ఇద్దరు కూడా వెళ్ళారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలీదు, ఫోన్ అయితే మరి నాకు మెసేజ్ చేయమన్నాను, వాళ్ళు చెయ్యలేదు అని చెప్పి అనగానే, లేదు నేనైతే ఏ మెసేజ్ పంపించలేదు, ఏ లొకేషన్ కూడా పంపించలేదు అని చెప్పేసి అంటుంది. అయితే ఒకసారి సిద్ధు గారికి నువ్వేం కంగారు పడకు, మీ అక్క సిద్ధు గారికి ఏం కాదు, వాళ్ళు ఎవరినైనా సేవ్ చేస్తారు కానీ వాళ్ళైతే ప్రమాదంలో పడరు, నువ్వేం కంగారు పడకుండా మీ అమ్మగారిని కూడా కంగారు పడొద్దని చెప్పు, నేను కనుక్కుంటాను అని చెప్పి అని కుమార్ కూడా సిద్ధుకి ఫోన్ చేస్తాడు. సిద్ధు ఫోను not reachable అని చెప్పి వస్తూ ఉంటుంది. అదేంటి ఇద్దరు ఒకే చోటు ఉన్నారు కదా, ప్రేరణ గారికి చేస్తానని తనకి చేస్తారు, తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఏదో జరిగింది, ఎందుకని వీళ్ళు నాకు నా ఐశ్వర్యకి ధైర్యం చెప్పాను కానీ నాకు కూడా టెన్షన్గానే ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వస్తూ ఉంటాడు. ఇంకా ఇంటి దగ్గరికి చాలా నియరెస్ట్ ప్లేస్కి వస్తారు సిద్ధు ప్రేరణ.
ఇంకా ఇందిర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఓ పక్కన ఐశ్వర్య కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. పైనుంచి చూస్తూ ఉండగా అకస్మాత్తుగా ప్రేరణ కనిపిస్తుంది గేటు దగ్గర. అక్క ఒక్కతే వస్తుంది, సిద్ధు గారు రాలేదేంటి, వీళ్ళిద్దరు కలిసే వస్తారు కదా అని చెప్పేసి చూస్తూ ఉండగా ప్రేరణ మాత్రమే లోపలికి వచ్చి ఇంకా సిద్ధు బయటే ఉండి చాలాసేపు నించుని ఇంకా వెనుతిరిగి వెళ్ళిపోతాడు. ఇంకా ఏదో జరిగింది వీళ్ళిద్దరి మధ్య, ఇద్దరు మాట్లాడుకోవటం లేదా అని చెప్పేసి కంగారు కంగారుగా ఉంటుంది ఐశ్వర్య. ఇంకా ఇంట్లోకి రాగానే ప్రేరణను చూసి వెంటనే ఇందిర, ఏంటే ఇంత ఆలస్యమైంది, అసలు నీకేమైంది, ఏం జరిగింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఈ లోపల ఐశ్వర్య కూడా వచ్చి, అక్క నీ ఫోను స్విచ్డ్ ఆఫ్లో not reachable అని వస్తుంది, ఏం జరిగింది అక్క అని చెప్పి అనగానే, చూడు ఐషు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎలా వచ్చావు అనగానే, నేను అడిషన్స్కి వెళ్ళానక్క, నేను మళ్ళీ వచ్చేసాను, మరి నీ ఫోన్ ఎక్కడుంది? నా ఫోనా? నువ్వే నా ఫోన్ ఎక్కడుందంటావేంటి, నేను లోపలికి తీసుకెళ్ళొద్దంటే రిసెప్షన్లో ఇచ్చాను, రిసెప్షన్లో ఫోను అనగానే ఇంక అప్పుడు అర్థమవుతుంది ప్రేరణకి, తన ఫోన్ ఎవరో మిస్యూజ్ చేశారు, మమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి అటు తీసుకెళ్లారు అని చెప్పి ఈ విషయం చెప్తే ఇద్దరూ కంగారు పడతారు. అందుకనే అని చెప్పి ఒక నిమిషం ఆలోచించి, ఏంటమ్మా ఏమైపోతాను, నేను బాగానే ఉన్నానుగా, ఒక గంట లేట్ అయితే అలా ఏమైంది ఏమైందని తినకపోతే చచ్చిపోతానా, ఏంటి ఆ మాటలు, మా టెన్షన్ మాకుండదు. ఏం టెన్షన్ అమ్మా, అయినా చూడైషు నువ్వు ఒక్కదానివి ఎక్కడికి వెళ్ళకు. అదేంటక్క నువ్వైతే ఒంటరిగా వెళ్ళొచ్చు. ఐషు నేనేం మాట్లాడుతున్నానో అర్థమవుతుందా, ఒంటరిగా వెళ్ళొద్దన్నాను అని చెప్పి అనగానే ఇప్పుడు అదేమనిందని, అమ్మా నువ్వు కూడా నన్ను పదే పదే ఎక్కడికి వెళ్ళావు, ఏమైంది, ఎప్పుడు వస్తావు అని మాత్రం పదే పదే ప్రశ్నించకండి. ఇలా ఉన్నాను కదా, నేను బాగానే ఉన్నాను కదా, నా సంగతి నాకు తెలుసు కదా, నేను చిన్నపిల్లని కాదు కదా, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి అని చెప్పి డోరు లోపలికి వెళ్ళి వేసుకుని గట్టిగా వేస్తుంది. ఆ సౌండ్కి ఒక్కసారిగా చెవులు చిల్లుపడేలాగా ఉంటుంది. ఏంటి ఇది, చిన్న విషయానికి అంత పెద్దగా రియాక్ట్ అయింది, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అనగా, తెలీదమ్మా కనుక్కుంటాను, కానీ కనుక్కుని తీరాల్సిందే మనం, అక్క ఎక్కడికి వెళ్ళింది ఏం జరిగింది అన్నది తెలియపోతే ఎలా ఊరుకుంటాము అని చెప్పేసి అంటుంది. ఇంకా సిద్ధు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళంగానే మంజు ఒకేసారి, ఒరే సిద్ధు ఏం జరిగిందిరా, ఏమైందిరా నాన్న అని చెప్పి ఇలా ఇలా చూస్తూ ఉంటే తనకి చెంప మీద నొప్పిగా అనిపిస్తుంది. మరి కొట్టిన దెబ్బ మామూలుగా కొట్టలేదు కదా ప్రేరణ, ఇంకా అందుకని అబ్బా అని చెప్పి అంటాడు. ఏరా ఎవరితో అయినా గొడవ అయిందా, ఏమైనా అన్న అన్నారా, మరి ఎందుకు అట్లా బాధపడుతున్నావు, ఎవరైనా ఏమైనా చేయి చేసుకున్నారా అనగానే చెంప చెల్లుమని ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు సిద్ధు. అవును సిద్ధు, నేను కూడా ఫోన్ చేశాను, మెసేజ్ కూడా పెట్టాను, ఏది రిప్లై లేదు. అవునన్నయ్య నువ్వు అంటే అమ్మా కొంచెం బిజీగా ఉన్నాను కేఫ్లో. ఏంట్రా అది ఉద్యోగం బిజినెస్ చేసుకుంటున్నావు, అవును సిద్ధు, మానేసి ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటాడు ఆనంద్. ఇంకా ఆ విషయంలో వెంటనే సిద్ధు, నా బిజినెస్ నేను చూసుకుంటాను. చూసుకోరా, కానీ నీ కోసం మేము ఎదురు చూస్తున్నామన్న విషయం గుర్తుండాలి కదా నాన్న. మీ చెల్లి నీతో స్పెండ్ చేయాలని, నేను నీతో ఉండాలని, నీతో భోంచేయాలని మాకైతే ఉండదా అని చెప్పి అడుగుతుంది. మరి సిద్ధు ఇలా ఇంకా తల్లికి అబద్ధం చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంకా డోరేసుకున్న ప్రేరణ చాలాసేపు ఆలోచిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో సిద్ధు ఈ విషయం పెళ్ళయిందని చెప్పగలిగాడు అంటే తన మనసులో ఎటువంటి ఫీలింగ్స్ లేవు. కానీ ఈ కేసులో తప్పించడం కోసమే తను అలా చెప్పాడు. తను నేను అలా అర్థం చేసుకోకుండా ఉండాల్సింది, అలా కొట్టుండాల్సింది, కొట్టి ఉండాల్సింది కాదు అని చెప్పేసి అనుకుని సిద్ధుకి ఫోన్ చేసి సారీ చెప్పాలి అని చెప్పేసి ఫోన్ తీస్తుంది. సిద్ధు కూడా ప్రేరణ ఇలా ప్రేరణ నా కోసం చాలా ఫీల్ అయ్యిందా అని చెప్పి తనకు ఫోన్ చేయాలి అనుకుంటాడు. ఇంకా ఇద్దరు ఫోన్లు బిజీ బిజీ వస్తూ ఉంటాయి. ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ప్రేరణ మళ్ళా కాల్ చేస్తుంది. సారీ సిద్ధు అని చెప్పేసి చెప్పాలని చెప్పి ఫోన్ చేస్తుంది. మరి చెప్పిందా లేదా అన్నది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.